Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. ఒక దేశంలో ఆర్థిక సంక్షోభాన్ని, పౌరుల ఆకలిని తీర్చడానికి ప్రభుత్వం డబ్బు లంచంగా ఇచ్చిందంట. బ్రెడ్ అండ్ బటర్ లంచం అంటారు దీన్ని. సో ఎకనామిక్ క్రైసిస్ వచ్చింది, హైపర్ ఇన్ఫ్లేషన్ స్టార్ట్ అయింది. ఆ ఫైటింగ్ టైంలో ప్రభుత్వం పౌరుల ఆకలి తీర్చడానికి బిలియన్ల కొద్ది డబ్బు ఇచ్చింది. అవును, ఎంత తక్కువ విలువైంది డబ్బు అంటే ఒక రొట్టె ముక్క కూడా కొనడానికి సరిపోలేదంట. సో డబ్బుతో ఆకలి కొలవలేని సంఘటన ఇది. డబ్బుకి ఆకలికి ఎంత వ్యత్యాసం ఉందని చెప్పే సిచ్యువేషన్ ఇది. నైన్టీన్ ట్వంటీ త్రీలో జరిగింది ఈ సంఘటన, వరల్డ్ వార్ వన్ జరిగే టైంలో పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో జర్మనీలో జరిగింది. జర్మనీ వైమార్ రిపబ్లిక్ ఆ పాలన అది ఆ టైంలో జరిగింది. సో ఫస్ట్ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ఓటమి పాలైంది. వార్ రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. ఈ ఆర్థికంగా ఇంత భారం ఉన్నప్పుడు విపరీతంగా డబ్బుల్ని ప్రింట్ చేయడం స్టార్ట్ చేశారు. జర్మనీ కరెన్సీ విలువ పూర్తిగా తగ్గిపోయింది డబ్బు ఎక్కువ ప్రింట్ చేయడం వల్ల. వస్తువుల వాల్యూ ఇంకా ఇంకా పెరిగిపోతూ వచ్చింది. సో చివరికి నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ల మార్క్కి ఈక్వల్ అయిపోయింది ఒక బ్రెడ్ ముక్క. ప్రజల జీతాలు బిలియన్లలో ఉండేవి, మిలియన్స్ బిలియన్లో కౌంట్ చేసేవాళ్ళు. ఎంత జీతం వచ్చినా కూడా దాని విలువ అనేది ఒక్క రోజు కూడా ఉండేది కాదు. డబ్బు మొత్తం ప్రజలు వాళ్ళ జీతాలు తీసుకెళ్ళడానికి బ్రీఫ్ కేసులు, సంచులు, వెహికల్స్ తీసుకొచ్చేవాళ్ళంట, అంతంత ఎక్కువ అమౌంట్ తీసుకువెళ్ళడానికి. కార్మికులు ఆ డబ్బు కంటే విలువైన భవనాలు తీసుకునే వాళ్ళంట, ఏది వర్క్ చేసుకునేవాళ్ళు. అంతేకాకుండా అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆకలి అలమటించేవాళ్ళు. డబ్బు అయితే ఎక్కువ ఉంది కానీ ఫుడ్ తక్కువ ఉంది వాళ్ళ దగ్గర. ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వినడానికి చాలా ఆశ్చర్యంగా, ఈ ప్రపంచానికి భిన్నంగా అనిపించింది కదా. డబ్బు ఎంత ప్రమాదమో, ఎంత అవసరమో అని తెలియజేసే ఎగ్జాంపుల్ ఇది. సో వాళ్ళు డబ్బు తీసుకెళ్ళడానికి కార్మికులు వెహికల్స్నే కొనేసి అద్దెకు తీసుకునే వాళ్ళు అంట డబ్బులు తీసుకెళ్ళడానికి. సో వీళ్ళందరూ డబ్బు అయితే సంపాదించారు, కానీ వీళ్ళకి బిలియన్ల మార్క్స్ డబ్బులు జీతం ఇచ్చినా కూడా ఒక రోజుకు సరిపోయే ఆహారాన్ని వాళ్ళు కొనుక్కోలేకపోయారంట. డబ్బు నోట్లని పిల్లలందరూ బొమ్మలుగా చేసుకునేవాళ్ళు, పెద్దవాళ్ళు గోడలు కంటించుకునేవాళ్ళంట, డబ్బులు కాల్చేసి వేడి పుట్టించుకునేవాళ్ళంట. రొట్టె ముక్క కూడా దొరికేది కాదు వాళ్ళకప్పుడు. ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఒక మహిళ ఒక చిన్న రొట్టె ముక్క కొనుక్కోవడానికి వెళ్తే ఆ డబ్బంతా కౌంటర్లో పెడితే సో లోపల వాళ్ళు వేరే వాళ్ళకి బ్రెడ్ ఇస్తున్న టైంలో ఈ రొట్టె ముక్క వాల్యూ ఇంకా కాస్ట్ పెరిగిపోయేదంట. సో తన దగ్గర ఉన్న డబ్బు ఇస్తూ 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 ఉన్నా ఆ కాస్ట్ పెరిగి పెరిగిపోయి ఆ రొట్టె ముక్క తీసుకోకుండా ఆవిడ దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయింది. అంత డబ్బు వేస్ట్ అయిపోయింది. డబ్బుకి ఎంత విలువ లేదో చూసారా? ఒక యుద్ధం జరిగిన తర్వాత ఎగ్జాంపుల్ ఇది మనం తీసుకుంది. డబ్బు విలువ ఎంత తక్కువైపోతుందంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. కనీసం పౌరుల ఆకలి తీర్చడంలో కూడా ప్రభుత్వాలు విఫలమవుతాయి. లక్షలు బిలియన్ల కొద్ది డబ్బులు కేవలం ఒక రొట్టె ముక్క కొనడానికి కూడా సరిపోయేది కాదు అంటే ఎంత బాధాకరం ఇది. మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన సమయంలో జరిగిన సిచ్యువేషన్ ఇది. వాళ్ళకి ఫుడ్డే దొరికేది కాదు. ఒకసారి ఆలోచించండి డబ్బు విలువ ఎంతవరకు ఏంటి అని. నాకైతే హార్ట్ టచింగ్ అనిపించింది స్టోరీ విన్నప్పుడు. మీకు ఎలా అనిపించింది? Thanks for watching.